సమావేశాల్లో భాగంగా నేడు ఓటాన్ అకౌంట్ బడ్జెట్పై చర్చ జరుగుతోంది. అనంతరం ద్రవ్య వినిమయ బిల్లుకు సభ ఆమోదం తెలపనుంది. బడ్జెట్పై ఈ ఉదయం బీఆర్ఎస్ నుంచి కడియం శ్రీహరి చర్చను మొదలుపెట్టారు. గత ప్రభుత్వం పాలన సరిగ్గా లేకపోతే తలసరి ఆదాయం ఎలా పెరుగుతుందని, అభివృద్ధి జరగకపోతే ఓటాన్ అకౌంట్ బడ్జెటే 2,75,000 ఎలా పెట్టారని కడియం ప్రశ్నించారు. ఆరు గ్యారెంటీల అమలు కోసం 53,000 కోట్లు బడ్జెట్లో కేటాయించారని, కానీ వాటి అమలుకు 1,36,000 కోట్లు కావాలని చెప్పారు. అయితే ఆరు గ్యారెంటీల అంశంపై కడియం శ్రీహరి వ్యాఖ్యలను మంత్రి శ్రీధర్ బాబు తప్పుబట్టారు. ప్రభుత్వం ఏర్పడి 60 రోజులే అవుతుందని, ఇచ్చిన హామీలను తప్పకుండా నిలబెట్టుకుంటామని స్పష్టం చేశారు.
ఒక్క రేషన్ కార్డుకు ఒకరికి ఇచ్చిన 90 లక్షల మందికి నెలకు 2500 చొప్పున ఇచ్చిన ఎన్ని డబ్బులు కావాలి? 20,000 కావాలి. దీంట్లో ప్రావిజనే లేదు. 20,000 కోట్లు కావాలి, దీంట్లో ప్రావిజనే లేదు. నేను అడిగేది 6 గ్యారంటీలను చాలా ఆర్భాటంగా చాలా అద్భుతంగా ప్రజల్లోకి మీరు తీసుకువెళ్ళారు. ఒక మాటలో చెప్పాలంటే ఆ 6 గ్యారంటీలు మిమ్మల్ని గెలిపించినాయి. ప్రజలు నమ్మారు మిమ్మల్ని, ఆ ప్రజలు నమ్మారు మిమ్మల్ని, ప్రజలు నమ్మి మీకు ఓట్లేశారు. ప్రజలు నమ్మి ఓట్లేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల నెత్తిన భస్మాసురాస్తం పెడుతున్నారు. ప్రజలకు మొండి చేయి చూపించే ప్రయత్నం చేస్తున్నారు. అది మాత్రమే మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం మేము.
విధి విధానాలను సంబంధించి 100 రోజులు కూడా సమయం ఇవ్వలే అధ్యక్ష. మూడో రోజే మేము 7వ తారీఖు నాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే 10వ తారీఖు నాడు హామీలు ఎందుకు మొదలు పెట్టలేదని అడిగిన టీఆర్ఎస్ పార్టీ వారికి నైతిక హక్కు ఉందా అధ్యక్ష? 10 సంవత్సరాలు గడిచినప్పటికీ మా సోదరుడు సత్యనారాయణ గారు అదే చెప్పేది ప్రయత్నం చేస్తాను. నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష, మాకు చిత్తశుద్ధి ఉంది. మేమిచ్చిన హామీలు కానీ ప్రతి ఒక్కటిని కూడా అమలు చేయాలని చిత్తశుద్ధితోని పనిచేస్తూ ఉన్నాం. ప్రజలకు అర్థమవుతా ఉంది. ఈ సందర్భంలో 100 రోజులు కంప్లీట్ కాలే. వారు ఏమనుకుంటున్నారంటే వీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ హామీలు అమలు చేయొద్దు అని వారికి అభిప్రాయం ఉంది. వారి అభిప్రాయం ఉంది. ప్రజలకు ఏది చేయొద్దు ఈ ప్రభుత్వం అని ఉంది. కనాలో డబ్బులు లేనట్టి పరిస్థితి వారు తీసుకొచ్చినప్పటికీ ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ఆర్థిక క్రమశిక్షణ తీసుకొచ్చి ప్రతి ఒక్క హామీని అమలు చేస్తాం. మీరే మేము ఏదో ఎన్నికలు వస్తున్నాయని కాదు, ఎన్నికల రాకముందే డిసెంబర్ మాసంలోనే 13 అంశాల్లో.